ఇక్కడ చూడండి, ఇక్కడ హీరో రూపాయలు వందల కోట్ల అక్రమ ఆస్తులు, విద్యుత్ శాఖ ఏడీఈ అంబేద్కర్ ఇంట్లో ఏసీబీ సోదాలు, అసిస్టెంట్ డివిజనల్ ఇంజనీర్. వీళ్ళకు అన్ని డిపార్ట్మెంట్ల కంటే కూడా ఈ కరెంట్ డిపార్ట్మెంట్ల జీతాలు చాలా ఎక్కువ ఉంటాయి. అంత జీతాలు ఉన్నాక కూడా దగ్గర దగ్గర రెండు మూడు లక్షల దాకా ఉంటుంది నాకు తెలిసి నాకు జీతం. అంత జీతం వచ్చినాక కూడా ఇంకా మరి ఎందుకు ఈ కకృతి, దేనికోసం మీరేసుకొని సస్తాడా? ఏకకాలంలో పది చోట్ల తనిఖీలు, రెండు పాయింట్ పద్దెనిమిది కోట్ల నగదు పట్టివేత. ఎక్కడ ఇది ఈయన బినామీ ఎవరైతే ఉంటారో వాళ్ళ ఇంట్లో దొరికితే ఇది దొరికింది. పది ఎకరాలలో అంతర్ కెమికల్స్ కంపెనీ, పది ఎకరాలలో కంపెనీ పెట్టిండు. ఈ రకంగా లిక్విడ్ క్యాష్ దొరికింది. బయట క్యాష్ తిరగమంటే ఎడ తిరుగుతుంది? ఇగో ఇటువంటి దొంగలు సీజ్ చేసుకొని ఇవన్నీ ఇక్కడ లోపలల్లా దాపెట్టుకుంటే ప్రజలల్లా ఎట్లా తిరుగుతుంది కరెన్సీ? గిట్లనే తిరుగుతుంది. ఇట్లాంటి దొంగలు ఉన్నప్పుడు ఏం చేయాలంటే సంవత్సరానికి ఒకసారి నోట్ల రద్దు చేయాలి. లేకుంటే ఈ డిజిటల్ మనీ అనేదే కరెక్ట్ అది. ఎందుకంటే ఈ కరెన్సీ బయట తిరగడం వల్ల ఇగో ఇటువంటి దొంగలకు ఎక్కువైపోయింది. డిజిటల్ మనీ ఉంటే ప్రతిదీగా ఫోన్ ట్రాన్స్ఫర్ ఉంటుంది కదా, అకౌంట్స్లలో డీటెయిల్స్ తేలిపోతుంది. అప్పుడు అట్లాంటప్పుడు ఇది అవినీతి చాలా తగ్గుతుంది. ఎలక్షన్లలో కూడా ఈ డబ్బులు పంచేది కూడా తగ్గిపోతుంది, ఈ అవినీతి తగ్గుతుంది. అసలు ఈ నోట్లు అనేది వ్యవహారం లేకుండా ఓన్లీ కైన్స్ ఉండాలి, ఓన్లీ ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ఉంటే ఈ అవినీతి అంతం చేయవచ్చు. ఈయన ఒక్కడే కాదు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ల దాదాపు భయంకరమైన అవినీతి ఉంటుంది. రెవెన్యూ డిపార్ట్మెంట్లో కూడా భయంకరమైన అవినీతి ఉంటుంది. మరి ఏసీబీ వాళ్లకు రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నోళ్ళు కనిపిస్తలేరా? ప్రతి ఒక్కరిని ఎవరిని అడిగినా చెప్తారు అక్కడ. మరి ఏసీబీ వాళ్ళకు రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎందుకు కనిపిస్తలేరు? సబ్ రిజిస్ట్రార్లు కావచ్చు, ఎంఆర్ఓలు కావచ్చు, ఫైలు అక్కడ పైసలు ఏంది, ఫైల్ కదలదు అక్కడ. అక్కడ ఉన్న ఏజెంట్లు ఉంటారు, డాక్యుమెంట్స్ రైటర్స్ అనే ఒక షాపులు పెట్టుకుంటారు కదా, ఈ వ్యవహారం అంతా అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఫైల్కి ఇంత కంపల్సరీ, నువ్వు ఏ ఫైల్ అయినా అన్ని కరెక్ట్గా ఉన్నా కానీ ఫైల్కి ఇంత మాత్రం కంపల్సరీ ఇవ్వాల్సిందే, అది అందరికీ తెలుసు. మరి వాళ్ళ మీద ఎందుకు చర్యలు ఉంటలేవు? మరి ఏసీబీ అధికారులు ఒకసారి దృష్టి పెట్టండి వాళ్ళ మీద కూడా. మరి ఎందుకు మీరు దృష్టి పెడతలేరు? అది మీకు తెలుసు, వాళ్ళకి తెలుసు. మరి.